సో హరీష్ రావు పరిస్థితి అయితే చాలా వెరైటీగా ఉంది. అదేదో ఆట ఉంటుంది చిన్నపిల్లలది, ఈడ ఇదన్నీ దొరకబట్టుకో ఇట్లా పట్టుకుంటారు, ఇటు జరిగితే ఇటు ఒకటి గుంజుకపోతాడు, అటు జరిగితే అటు ఒకటి గుంజుకపోతాడు కదా. మరి ఈయన జరగకన నూకోడు. హరీష్ రావు ఆయన సిద్దిపేట నియోజకవర్గం అంటే గతంలో ఎట్లయితే స్టేట్ వైడ్ లీడర్ లాగా పరిస్థితి ఉండేనో ఇప్పుడు కూడా స్టేట్ లీడర్నే అని అనుకుంటుండే హరీష్ రావు. కానీ ఆయన సిద్దిపేట నియోజకవర్గంలో పరిస్థితులు అయితే రోజు రోజుకు దిగజారిపోతున్నాయి. ఆయన సిద్దిపేట నియోజకవర్గాన్ని విడిచిపెట్టి మెదక్ నాదే, సంగారెడ్డి నాదే, రంగారెడ్డి నాదే అని తిరిగే వరకలా ఇక్కడ ఆల్రెడీ తూటు పడుతుంది సిద్దిపేట బీఆర్ఎస్కు. ఇక చూడు అసలు వార్త ఎందుకు చెప్తున్నా అంటే బీఆర్ఎస్లో భారీగా చేరికలు అని ఒక వార్త కనబడుతుంది మనకి. ఇక్కడ కాంగ్రెస్ కండువా కాంగ్రెస్కు సంగారెడ్డి నేతల గుడ్ బై, కండువాలు కప్పి ఆహ్వానించిన మాజీ మంత్రి హరీష్ రావు అని చూస్తున్నాం మనం. ఇక్కడ హరీష్ రావు సంగారెడ్డిలోకి పోయి కాంగ్రెస్ వాళ్ళకి కండువాలు కప్పితే సిద్దిపేటలో కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళకి కండువాలు కప్పుతారు. ఇక చూడురి హరీష్ రావు బస్, ఇక చూడురి.
చేరారు అంబటి మహేష్ గౌడ్. గ్రామ అభివృద్ధి కోసమే పార్టీలో చేరినట్లయితే అంబటి మహేష్ గౌడ్ వెల్లడించినట్లు సమాచారం.
అగో
ఇక పూజల హరికృష్ణ ఆధ్వర్యంలో కాంగ్రెస్ బలోపేతానికి కృషి చేస్తానంటున్నాడు అంబటి మహేష్ గౌడ్. హరీష్ లో కీలక పాత్ర.
పన్నెండేళ్ళు హరీష్ రావు దగ్గర పనిచేసినటువంటి వ్యక్తి అంబటి మహేష్ గౌడ్ అట. సో ఆయనే కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటూ సిద్దిపేటలో. ఇక చెప్పుర్రి, నీకు సిద్దిపేటలోనే తూటు పడుతుంది, సిద్దిపేట బీఆర్ఎస్ఏ ఖాళీ అవుతుంది, నువ్వు ఈడక పోయి ఆడ కండువాలు కప్పుతున్నావు, ఈడ వీళ్ళకు మీ వాళ్ళకు వేరేటోళ్ళకి కండువాలు కప్పుతారు. ఇక రాష్ట్ర రాజకీయాలు విడిచిపెట్టిన ఒక మంచి ఒక రకమైన దాన్ని ఏమంటారు, నీ హితవు పలుకుతున్న హరీష్ రావు గారు మంచి సూచన ఇస్తున్నా వినురి. ఇక రాష్ట్ర రాజకీయాలు బంద్ చేసుకోర్రి, మెదకు సంగారెడ్డి రంగారెడ్డి అని తిరుగుడు బంద్ చేయరు. మీరు సిద్దిపేటలే ఉండి పని చేసుకుంటే తప్పితే నెక్స్ట్ టైం కూడా ఎమ్మెల్యే గెలిచే పరిస్థితి కూడా లేదు. లక్ష ఓట్ల మెజార్టీ పోయినసారి దిగింది, ఈసారి లక్షణంగా నువ్వే దిగిపోయే పరిస్థితి అయితే కనబడుతుంది. సర్పంచ్ ఎన్నికలకు ముందే పార్టీల నుంచి వలసలు పోతున్నాయి అని అంటే, వేరే పార్టీలకు వలసలు పోతున్నారంటే ఇక సర్పంచ్ ఎన్నికల తర్వాత ఇంకెంతమంది పోతారు? ఈ ట్రెండ్ అనేది మీకు ఖచ్చితంగా టెన్షన్కు ఆందోళనకు గురి చేసే అంశమే ఇది. నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలలో హరీష్ రావు ఓడిపోయినా ఆశ్చర్యం లేదు, ఓడిపోబోతున్నాడు క్లియర్గా చెప్తున్నా. అది ఏమన్నా కానీ ఆయన వ్యతిరేక ఓటు బ్యాంక్ అంతా ఏదో ఒక సైడు మర్రిందంటే ఖతమేగా, పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. అందరూ మీరు అనుకుంటున్నట్టుగా సిద్దిపేటలో అబ్బో హరీష్ రావు కాదు, అయిపోయింది హరీష్ రావు పని. సో ఇక్కడ హరీష్ రావులో ఉన్నటువంటి హరీష్ రావు దగ్గర చుట్టూ పనిచేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలంతా కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు. మెల్లమెల్లగా ఎప్పుడు అవకాశం దొరుకుతుందా బయటపడదామని ఎదురు చూస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందైతే ఆయన ఎంత దొరకబట్టినా అగరిగా ఖతం అయిపోయింది. సో ఇక్కడ సిద్దిపేటలో దిక్కులేదు కానీ పోయి అక్కడెక్కడనో పార్టీలో జాయినింగ్ చేసుకుంటున్న హరీష్ రావు. ఇక నీ ఇష్టం, మేము చెప్పకాడికి చెప్పినాం.